నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై కార్మిక శాఖ మంత్రి వాసంశెట్టి సుభాష్ నిప్పులు చెరిగారు. కూటమి ప్రభుత్వం అభివృద్ధి సంక్షేమ పథకాలతో నవ్యాంధ్రప్రదేశ్ దూసుకుని పోయిందని ఆయన అన్నారు. స్వర్ణాంధ్ర సాధన కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అలుపెరగని కృషి చేస్తున్నారన్నారు. ఆలమూరు పర్యటనకు వచ్చిన మంత్రి స్థానిక ఎమ్మెల్యే బండారు సత్యానందరావుతో కలిసి మీడియా సమావేశంలో మాట్లాడారు. అభివృద్ధి సంక్షేమం అజెండాగా సుపరిపాలన అందిస్తున్నామని మంత్రి అన్నారు.
ఇంక్లూడింగ్ 11 సీట్లకు వచ్చిన తర్వాత బుద్ధి లేకుండా జగన్మోహన్ రెడ్డి అంటే పిచ్చివాగుడు వాగుతూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ ప్రజలు పూర్తిగా తెలివైన వాళ్ళు. ఇటు అభివృద్ధి సంక్షేమం అనేది ఈ రాష్ట్రంలో పరుగులు పెడుతున్న సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా కూడా మేమందరం కూడా తలెత్తుకుని సగౌరవంగా రోడ్ల మీదకి వెళ్తుంటే మాకు ఉచిత సిలిండర్ అందింది. అలాగే మా పిల్లలు ఎంతమంది ఉంటే అంతమంది కూడా తల్లికి వందనం అందిందని సగౌరవంగా తెలియజేస్తూ రోడ్లు కూడా ఒక్కొక్కటిగా మీరు అన్నీ చేస్తూ ఉన్నారు. లేకపోతే సమస్యలు ఉంటాయి. సమస్యలు ఉన్న చోట మాకు ఈ రోడ్డు వేయండి, లేకపోతే మంచినీరు రావట్లేదు అనేది చెప్తా ఉన్నారు. అవి నోట్ చేసుకున్నాం. జరిగిన సంవత్సరంలో అభివృద్ధి సంక్షేమం అంటే ఏంటో చూపించాం. రానున్న 4 ఏళ్లు కూడా ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారు కానీ, ఇటు లోకేష్ గారు కానీ 24/7 కష్టపడతా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో ఈ అభివృద్ధి ఆగదు, పెట్టుబడులని ఆగవు. మనకి కేంద్రం నుంచి బలమైన ఆశీస్సులు ఉన్నాయి. మనలో కూడా వాళ్ళు కూటమిలో భాగస్వామ్యులే కాబట్టి. ఇంకా దురదృష్టకరమైన విషయం ఏంటంటే ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా రాజధాని లేని రాష్ట్రం ఏమైనా ఉందంటే, దేశంలో ఎక్కడా లేని విధంగా రాజధాని లేని రాష్ట్రం ఏమైనా ఉందంటే అది ఆంధ్ర రాష్ట్రం మాత్రమే. గత 5 ఏళ్ళు ఈరోజు ప్రపంచ స్థాయి రాజధాని కట్టబోతా ఉన్నాం అమరావతిని. మరి ఇవన్నీ కూడా పోలవరం ప్రాజెక్ట్ కూడా 27లోగా కంప్లీట్ చేస్తాం. అందులో ఏ విధమైన సందేహం లేదు. ఏవైతే సూపర్ 6లో భాగంగా హామీలు ఇచ్చామో అన్నీ కూడా ఈ సంవత్సరం చివరికల్లా అన్ని హామీలు నెరవేర్చుకుంటాం. ప్రజలందరూ పూర్తిగా సంతోషంతో ఉన్నారు. నూతిలో కప్పల్లాగా వైసీపీ వాళ్ళు బ్యాక్ బ్యాక్ అనుకుంటే అదే ప్రపంచంగా భావించి ఏదో మాకు ఊపు వచ్చింది, లేకపోతే మేము వచ్చేస్తున్నామని పిచ్చి భ్రమల్లో బతుకుతా ఉన్నారు. అలాగే గత సంవత్సరం కూడా, గత ప్రభుత్వంలో కూడా why not 175 అని పిచ్చూహల్లో వ్యవహరించారు. ప్రజలు సరైన బుద్ధి చెప్పారు. ఇంకా వీళ్ళకి బుద్ధి రాలేదని ప్రజలు గమనించారు. వాళ్ళు అధికారంలో ప్రతిపక్షంలోకి రావడం కూడా సర్వకళ. అధికారం మాట ఉంచండి, ప్రతిపక్షంలో కూడా వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో కూడా అధికారంలోకి రాలేరు, అందులో సందేహం లేదు. ఈ రోజున ఈ యొక్క రావులపాలెం నియోజకవర్గంలో, కొత్తపేట నియోజకవర్గంలో అనుభవజ్ఞుడైన బండారు సత్యానందరావు గారు కానీ, అలాగే జనసేన ఇన్ఛార్జ్ బండారు శ్రీని గారు కానీ కలిసికట్టుగా కేవలం అభివృద్ధి సంక్షేమం అనేది ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. జనసేన, టీడీపీ, బీజేపీ కలయికతో చూడముచ్చటగా సుపరిపాలనలో కూడా ఉవ్వెత్తున జనంతో సగౌరవంగా ప్రతి ఇంటికి తిరుగుతూ ఉన్నారు. అలాగే ప్రతి నియోజకవర్గంలో కూడా 175 నియోజకవర్గాల్లో కూడా సుపరిపాలనలో తొలి అడుగు చాలా ఘనంగా జరుగుతూ ఉంది. రానున్న 5 సంవత్సరాల్లో మళ్ళీ చెప్తా ఉన్నాం, ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని సువర్ణాంధ్ర రాష్ట్రంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు తీర్చిదిద్దుతారనే బలమైన నమ్మకం ప్రజలకి అందరికీ ఉందని తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం. ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం.
జూన్ 26వ తేదీ నుంచి జూలై 26వ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ 29వ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జూలై 5వ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జూలై 6వ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జూలై 10వ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జూలై 13వ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరీ దేవిగా అలంకరణ. 20వ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. 23వ తేదీ బుధవారం సాయంత్రం 4 గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. 24వ తేదీ గురువారం ఉదయం 9:30 నుండి సప్తనదీ జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.